హాయ్ ఫ్రెండ్స్, బ్లూబెర్రీ క్రష్ని యూస్ చేసి సోడాతో మనం ఒక సూపర్ టేస్టీ సాఫ్ట్ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ బ్లూబెర్రీ క్రష్ మీకు ఎక్కడైనా ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, డిమార్ట్స్లో అలా దొరుకుతాయి. ఫస్ట్ లెమన్ వేయండి, గ్లాస్ లెమన్ వేసేసి కొంచెం మింట్, పుదీనా ఆకు వేసుకొని తర్వాత ఈ కొంచెం మనకి కొంచెం పంచదార లిక్విడ్ వేసుకోవాలి. మిక్స్ చేసేయండి, మొత్తం కలిపి మిక్స్ చేసి ఈ బ్లూబెర్రీ క్రష్ వన్ స్పూన్ తీసుకున్నాను. గ్లాస్కి వన్ గ్లాస్ ఆఫ్ డ్రింక్కి వన్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇదిగోండి పంచదార, కొంచెం పంచదార ముందు లిక్విడ్లో పోసేసి కరగబెట్టేసుకొని పోసేసుకుంటే తర్వాత ఇదిగోండి సాఫ్ట్ డ్రింక్ రెడీ అయిపోతుంది. సోడా యాడ్ చేశాను, బాగా మిక్స్ చేసేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడడానికి. ఈ ఎండలో ఇది తాగితే సూపర్ ఉంటుంది.